Kodandaramireddy గారికి పదవికాంక్ష ఉందా?
మేము ఎప్పుడు కూడా రాజకీయ పార్టీ కాదు. 2018 వరకు మేము రాజకీయ పార్టీ కాదు. అప్పుడు మేము చాలా సీరియస్గా నిర్ణయించుకున్నది ఏంటంటే, ఎవరో ఒకరు అధికారంలోకి వస్తారు పోతారు, కానీ ప్రజలను చైతన్యపరచటం, సామాజిక మార్పుకు లక్ష్యంగా ప్రజలను చైతన్యపరచటం మా కర్తవ్యం అనుకున్నాం. ప్రజల్లో హక్కుల చైతన్యాన్ని రగిలించాలి, ప్రజాస్వామిక స్ఫూర్తిని రగిలించాలి, ప్రజలందరూ తెలంగాణ ఏర్పడితే తమ సమస్యలు పరిష్కరించుకోగలుగుతామని ఒక ఆలోచనను తీసుకురావాలి. ఇది మన కర్తవ్యం అనుకున్నాం. సమాజాన్ని చైతన్యపరచటమే మా లక్ష్యం అనుకున్నాం తప్ప మేము ఇంకో దాని గురించి ఆలోచించలేదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా రాజకీయాలను కూడా మనం ప్రభావితం చేయకుండా మనం అనుకున్న లక్ష్యాలను మనం చేరుకోలేమని నిర్ణయించుకున్నాం. మరి నువ్వు రాజకీయాలు సరిగ్గా లేకపోతే నువ్వు అనుకున్న పనులు కావు.
కావు.
ఇప్పుడు kcr గారు ఏమనుకుంటున్నారు, మమ్మల్ని అందరినీ శత్రువుగా చూస్తున్నాడు. శత్రువుగా చూస్తే చూడని అభ్యంతరం లేదు, కానీ ఆయన ఏకఛత్రాధిపత్యం చెలాయించటం, తన ఇష్ట ప్రకారం అధికారాన్ని ఉపయోగించటం, ఆ అధికారాన్ని తన అవసరాల కోసం ఉపయోగించటం, ఇది తెలంగాణకు మంచిది కాదు. తెలంగాణ అభివృద్ధికి ఇది ఆటంకమవుతుంది. అది ఆటంకం అవుతుంది అనుకున్నప్పుడు మా బాధ్యత ఏమవుతుంది? ఇక వీళ్ళు ఇవన్నీ కూడా తెలంగాణకు ఈ రాజకీయాలే సరిగ్గా లేవనుకున్నప్పుడు ఆ రాజకీయాలను మార్చటం మా కర్తవ్యమైంది. ఆ రాజకీయాలను మార్చే లక్ష్యంతో మేము రాజకీయ రంగం ప్రవేశం చేసిన తర్వాత తప్పనిసరిగా అప్పటి వరకు ఉన్న వైఖరిలో పెద్ద మార్పు రాలేదు. మేము మళ్ళా అదే చైతన్యాన్ని రగిలించటం, రాజకీయాలను మార్చటం అనే పని మీదే ఉన్నాం. మేము అప్పటికి ఎంచుకున్న లక్ష్యం ఏంటంటే స్వార్థంతో రాజకీయాలు నడవరాదు, సమిష్టి ప్రయోజనాల కోసమే ప్రజల కేంద్రంగా రాజకీయాలు నడవాలి. ఈ రాజకీయ అధికారం అనేది ప్రజలకు మౌలిక వసతులు, ప్రత్యేకించి విద్యా వైద్యాన్ని కల్పించాలి, అసమానతలను తొలగించడానికి ఉపయోగపడాలి, ఈ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అధికారం పనిచేయాలి. ఇవి మనం కర్తవ్యాలుగా ఉండాలి. ఉండాలంటే మనం గెలవకపోయినా ఈ పని చేయటానికి సిద్ధపడ్డోళ్ళని గెలిచినా మనకు పర్వాలేదు, మనము అడుగు ముందుకు పోతాం అనుకున్నాం. అటువంటి సమయంలో మేము మా అధికారం గురించి ఆలోచించలే, సమాజ ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నాం. ఈ సమాజ ప్రయోజనాల లక్ష్యం కోసం ఇవాళ మేమేమనుకుంటున్నామంటే ఆ మద్దతు ఇవ్వటం ఎంత కీలకమో, ఆ మద్దతు ఇచ్చిన తర్వాత గెలిచిన అధికారంలో భాగస్వామ్యం ఉంటే అంతే ఉపయోగం అని ఇప్పుడు మేము ఆలోచిస్తున్నాం. ఉపయోగం కదా, మేము అనుకున్న ఆలోచనలను కొంతమేరకైనా ఆచరణలో పెట్టవచ్చు అనేది మాకు ఒక ఆలోచన.
ఈ ఆలోచన వల్ల ఏం చేస్తున్నామంటే మాకు భాగస్వామ్యం ఉండాలని మేము కోరుకుంటున్నాం.
తెలంగాణ కోరు మొత్తానికి పదవికాంక్ష మీద కొంచెం మనసు,
మా పదవీకాంక్ష అని అంటే మీరు దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. అంటే పదవి అనేది దానంతటదే అంతిమ లక్ష్యం.
అంటే కోదండరామరెడ్డి గారిని ఇప్పటివరకు ఉద్యమకారుడిగానే చూశారు. అటు పౌరులు దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా కోదండరామ్ అనే వ్యక్తిని ఒక ప్రొఫెసర్గా, ఒక ఉద్యమకారుడిగా దగ్గర తీసుకున్నారు జనాలు.
అవును, ఇప్పుడు
కానీ ఇప్పుడు పదవికాంక్ష పరుడు అంటూ కూడా కొన్ని కామెంట్స్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎవరు అంటలేనా మాట, ఎందుకంటే వచ్చింది లేదు ఏం లేదు, వచ్చినప్పుడు అది వేరే మాట. భాగస్వామ్యం అడగటం వేరు, మేము పదవి దానంతటదే అంతిమ కర్తవ్యంగా మారటం వేరు. మేము ఈ లక్ష్యం కోసం ఈ రాజకీయాల్లో ఈ అధికారంలో మేము భాగస్వామ్యం కోరుతున్నామనటం వేరు. నేను అన్నాను కదా రాజకీయాలు మారాలి, ప్రజల కేంద్రంగా రాజకీయాలు నడవాలి అని అంటున్నాం కదా. ఆ లక్ష్య సాధన కోసం అధికారం అడగటం వేరు, మాకు కుర్చేస్తే చాలు మీరేమైనా చేసుకోండి అనటం వేరు, తేడా ఉంటుంది. రెండవది పదవీకాంక్ష అవుతుంది. మొదటిది ఏంటంటే ఒక సామాజిక మార్పుకు రాజకీయాల్ని ఉపయోగించుకోవటం అవుతుంది. రాజకీయ రంగం ద్వారా సామాజిక మార్పు కోసం పనిచేయటం అవుతుంది. మొదటి దానికి రెండవ దానికి తేడా చూడకపోవటమే ఇవాళ రాజకీయాలు కలుషితం కావటానికి ప్రధాన కారణం.
తెలంగాణ ఉద్యమం అనుకున్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అసలు మీరు కోరుకున్న ఏవైతే నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ ఒకటి, అలాగే విద్య, వైద్యం ఇలాంటి విషయాల్లో విపరీతంగా అంటే తెలంగాణ పౌరులకు ఏదైతే అన్యాయం జరుగుతుందనుకున్నారు అది టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మీకు నెరవేరలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతాయనే నమ్మకం మీకుందా?
అన్నీ వెంటనే అయిపోతాయని మేమేమనుకోవటం లేదు. మొదటిదైతే ఒక మార్పు జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో మాదిరిగా ఏకఛత్రాధిపత్యము, అధికారాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవటం, తమ ప్రయోజనం నెరవేరితే చాలు రాష్ట్రం ఏమన్నా కానీ, తెలంగాణ అభివృద్ధి అంటే తమ అభివృద్ధి, కుటుంబం అభివృద్ధి చెందటమే తప్ప అందులో ప్రజలు అనేవాళ్ళు లేరు అనే దృక్పథంతో వ్యవహరించటం, ఇవి పోవాలి. అవి తెలంగాణకు పట్టినటువంటి ఒక పెద్ద దుర్దశ. ఒక ఆ కారణాల వల్ల ఏమైందంటే ప్రభుత్వం ఒక కుటుంబం చేతిలో బందీ అయింది, తెలంగాణ ఒక కుటుంబం చేతిలో బందీ అయిపోయింది. వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం వాడుకోవటం మొదలుపెట్టారు. ఇవాళ మొట్టమొదటిసారి ఏమైందంటే ఈ బందీల ఆయన కుటుంబం చేతిలో నుంచి తెలంగాణ విముక్తి చెందింది. ఇవాళ అందరికీ ఇందులో భాగస్వామ్యం ఉంది. అధికారం అనేది ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా చెలాయించే పరిస్థితి లేదు. ఇవాళ ఒక ప్రజాస్వామిక పద్ధతుల ప్రకారం పాలన సాగాలనే పరిస్థితి వచ్చింది. ఇది నా దృష్టిలో కీలకమైన మార్పు. ఈ మార్పును కాపాడుకోవటం కూడా మా అవసరం. ఎందుకంటే అందరికంటే ఎక్కువ నిర్బంధాన్ని చవి చూసిన వాళ్ళం, ఆ నిర్బంధం వల్ల కలిగిన నష్టాలను అర్థం చేసుకున్న వాళ్ళం కాబట్టి ఇవాళ మా మీద ఒక బాధ్యత ఉంటుంది, దీన్ని కాపాడాలి. ఆ వాతావరణాన్ని కాపాడుకోగలిగితే భవిష్యత్తులో మరింత పురోగతికి ఒక అవకాశం కలుగుతుంది.
ఇంకో అది ఆలోచన చేస్తున్నాం. ఆ ఆలోచన ప్రకారం ఇవాళ నడుచుకుంటున్నాం. ఆ క్రమంలో విమర్శలు కొన్ని వస్తాయి కావచ్చు, కానీ ఆ విమర్శల కంటే ఎక్కువ ఈ అవసరాన్ని మనం దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాలి. వ్యక్తిగతమైనటువంటి విమర్శలన్నింటినీ మనం పట్టించుకుంటే కష్టమవుతుంది. కానీ సమిష్టి ప్రయోజనాల రీత్యా తెలంగాణ కోణం నుంచి చూసినప్పుడు ఇది అవసరం అనిపిస్తే చెయ్యాలి. ఇంకొక రాళ్ళు పడవచ్చు, ఈ విమర్శలు రావచ్చు, నా దృష్టిలో అది ముఖ్యం కాదు. ఇవాళ కీలకం ఏంటంటే తెలంగాణ ప్రయోజనాల రీత్యా ఈ మాత్రం మనకి ఏదైతే మార్పు వచ్చిందో అది చాలా కీలకమైన మార్పు. ఎవరేమన్నా అనుకోని నా దృష్టిలో ఈ మార్పు కోసమే తెలంగాణ ఇన్నేళ్ళు కొట్లాడింది. కొట్లాడిన తర్వాత ఇవాళ కొద్దిపాటి మార్పు ఏదైతే వచ్చిందో దాన్ని మనం కాపాడుకుందామని చెప్పి మేము అనుకుంటున్నాం. కాపాడుకునేటువంటి లక్ష్యంతో పనిచేస్తాం.